ఈరోజు మార్క్స్ రెండు వందల ఏడవ జయంతిని పురస్కరించుకొని ఆలేరు న్యూడెమోక్రసీ కార్యాలయంలో ఈ జయంతి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రపంచ ఆర్థిక కుదేలవుతున్నటువంటి తరుణంలో పేద వారి జీవితాలు మారాలంటే ఈ ప్రపంచంలో ఈ దేశానికి కార్మిక వర్గం, కార్మిక వర్గ దోపిడీని ప్రధానంగా అర్థం చేయాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పినటువంటి వ్యక్తి కామ్రేడ్ కార్ల్ మార్క్స్. తను మార్క్స్ ఒక జర్మనీలో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పుట్టినప్పటికీ ఈ ప్రపంచాన్ని, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అంచనా వేయడంలో ప్రపంచ స్థితిగతులను మార్చేది ఒక కమ్యూనిజం మాత్రమే అని నమ్మినటువంటి వ్యక్తుల్లో ప్రధానంగా కామ్రేడ్ కార్ల్ మార్క్స్. మార్క్సిజం ఈ దేశానికి ఒక వెన్నెముక, ఈ దేశం ప్రపంచానికి వెన్నెముక అని సూచించినటువంటి వ్యక్తి కామ్రేడ్ మార్క్స్. ఆ మార్క్స్ అందించినటువంటి పెట్టుబడి గ్రంథం, అలాగే దాస్ క్యాపిటల్ అనేటువంటి గ్రంథం రెండు ఈ యొక్క ప్రపంచానికి మార్గదర్శకంగా ప్రపంచ దేశాలలో కమ్యూనిస్టు పార్టీలు ఆవిర్భావానికి కూడా ప్రధానంగా పునాది అని తెలిసి చెప్పవచ్చు. ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి మార్క్స్ ఈ దేశానికి మార్క్సిజం ఎంత అవసరం ఉందో అని తేల్చి చెప్పినటువంటి వ్యక్తి. ఆనాడే సామ్రాజ్యవాదాన్ని దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, దేశాల్లో ఉన్నటువంటి సామ్రాజ్యవాదులు ఈ దేశ ప్రజలను ఎలా దోచుకుంటారో అని ప్రధానంగా తెలిసినటువంటి వ్యక్తుల్లో కామ్రేడ్ మార్క్స్ అని తేల్చి చెప్పొచ్చు. ఈ రోజుకి ప్రపంచ దేశాలలో మార్క్సిజానికి కాలం చెల్లిందనేటువంటి వాదనను తెస్తున్నటువంటి భావవాదులు ఈరోజు భౌతికవాదాన్ని కనుమరుగయ్యే విధంగా, సైన్స్ను కనుమరుగయ్యే విధంగా ఈరోజు మొత్తంగా ప్రపంచ ప్రజలలో మతం పేరుతోటి కుట్రలు పన్నుతూ కమ్యూనిజాన్ని మేము అంతం చేయదలుచుకున్నాం అనే ఒక ఉద్దేశంతో పెట్టుబడిదారుల సహాయంతో ఈరోజు అధికారాన్ని చేజించుకోవడానికి ప్రపంచ మార్కెట్ను అనుసంధానం చేస్తూ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఒక యుద్ధ వాతావరణాన్ని ఈరోజు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి నేడు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ప్రపంచంలో అమెరికా ఆర్థిక వాదాన్ని ఇవాళ మార్కెట్లోకి ప్రవేశించిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థల మీద పెత్తనం చెలాయించడానికి అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇలా దేశాల మధ్య వైరుధ్యాలను సృష్టిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు రెండు దేశాలు, రెండు ప్రపంచ దేశాల మధ్య ఇలా ఆర్థిక స్థితిగతులు తిరుగుతున్నాయనడంలో సంయుక్తి లేదు. నేడు ముఖ్యంగా ఈ దేశ మొత్తంగా ప్రపంచంలో ప్రపంచ ప్రజల మధ్య ఒక విచ్ఛిన్నకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొంటున్నాయి అనేది ప్రధానంగా. అందుకోసమే ఇది ఈ ప్రపంచ దేశాలకు ఎప్పటికైనా ఈ కమ్యూనిజం, ఈ మార్క్సిజం అనేది ప్రధానంగా కొర కొరబడి ఉన్నది. ఆ ప్రధానంగా ఈ మార్క్సిజాన్ని ప్రపంచంలో అన్వయించినప్పుడు మాత్రమే ప్రపంచ దేశాలకు విముక్తి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలకు అనేకమైనటువంటి ఒక సాంఘిక సామ్యవాద దేశాలుగా వెలుజ ఉంటాయనేది మార్క్స్ తెలియజేశాడు. ఆ యొక్క మార్క్సిజాన్ని అనుసరించినప్పుడే మనం కార్ల్ మార్క్స్కు నిజమైన నివాళి అర్పించవచ్చు. ఆయన ఆశించినటువంటి ఆశయ సాధన కోసం మనం అందరం పునరంకితం అవుదామని తెలియజేస్తాం.